అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అన్నమయ్య మదనపల్లె జిల్లా కలెక్టర్ ఎస్పీలు బాధ్యతలు స్వీకరణ. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. పాల్గొన్న ఎస్పీ ధీరజ్ కునుబిల్లి. ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు నూతన సంవత్సర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగు తమ్ముళ్లు. నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన అభిమానులు, అధికారులు. అపోలో మెడికల్ స్టోర్లో ప్రభుత్వ మందులు నియంత్రించకపోతే పేదల మందులు అమ్మకానికి పెట్టిన ఆసుపత్రి వర్గాలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, నూతనంగా ఏర్పాటైన మదనపల్లె అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి నూతన సంవత్సర సందర్భంగా స్థానిక డీఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి సిబ్బందితో మాట్లాడారు.
అనంతరం ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ నవీన్ చౌదరి, ప్రధాన అర్చకులు జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి దంపతులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం రేస్ బీడీ కాలేజీలో ఏర్పాటు కానున్న ఎస్పీ కార్యాలయ భవనాలను పరిశీలించారు. ఎస్పీ వెంకట, డీఎస్పీ మహేంద్ర తదితరులు పాల్గొన్నారు.
శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్లోకాయ మంగళం. ఆకారత్రయ సంపన్నాం.
గురువారం నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే షాజహాన్ బాషాను మదనపల్లి నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఉదయం ఏడు గంటల నుండి నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద ఎత్తున మహిళలు, విద్యార్థులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు తరలివచ్చి తమ అభిమాన నాయకుడికి మిఠాయిలు తినిపించి బొకేలు అందజేసి నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రభుత్వ అధికారులు, పోలీసు అధికారులు, ఉపాధ్యాయులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, డ్వాక్రా మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ నూతన సంవత్సర సందర్భంగా తనకు శుభాకాంక్షలు తెలియజేసిన నియోజకవర్గ ప్రజలకు, అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. మదనపల్లిని జిల్లా కేంద్రంగా ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్కు నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మదనపల్లి నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలని, రోడ్లు విస్తరణ, పేదలకు ఇంటి స్థలాలు, పట్టణ సుందరీకరణ పనులు వేగవంతం చేసి జిల్లా కేంద్రంగా మరింత ఉన్నతమైన సేవలు అందించేందుకు సిద్ధం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతలు, కూటమి పార్టీల కార్యకర్తలు, మహిళలు, ఉద్యోగస్తులు, అధికారులు పాల్గొన్నారు.
మదనపల్లి జిల్లా ఆసుపత్రి అత్యవసర విభాగం డాక్టర్ హదీ జిల్లా ఆసుపత్రిలోని ఐవీ ఫ్యూజన్ మందు అపోలో మెడికల్ స్టోర్లో విక్రయిస్తుండగా బుధవారం రాత్రి మీడియాను తీసుకువెళ్లి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
ఆసుపత్రిలో ఐవీ ఫ్యూజన్ మరియు పారాసిటమాల్ ఇంజెక్షన్ మందు లేక మూడు నెలలుగా రోగులు ఇబ్బంది పడుతున్నారు. అదే మందు అపోలోలో నాలుగు వందల తొంభై మూడు రూపాయలతో ప్రైవేట్లో అమ్ముతున్నట్లు మెడికల్ అధికారులు కనుగొన్నారు. దీనిపై సిబ్బందిని వివరణ కోరగా పొరపాటున ఓ రోగి రిటర్న్ ఇచ్చారన్నారు. కానీ రోగి రిటర్న్ ఇచ్చేటప్పుడు పరిశీలించకుండా ప్రైవేట్ మెడికల్ స్టోర్ వాళ్ళు రిటర్న్ తీసుకుంటారా అని పలువురు ముక్కును వేలు వేసుకుంటున్నారు. దీనిపై సమగ్ర విచారణ జరిపితే తప్ప నిజానిజాలు బయటకు రావు. ఇప్పటికైనా ప్రభుత్వ ఆసుపత్రి పెద్దలు చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వ ఆసుపత్రి మందులు ప్రైవేట్ మెడికల్ షాపులో పెద్ద ఎత్తున అమ్మకానికి పెట్టే అవకాశం ఉంది.
ఇది చూడండి, ఇక్కడ ఫస్ట్ మీరు దీని ఫోటో తీసుకోండి, ఇది తీసుకోండి. ఇక్కడ ఏముంది, ఇక్కడ ఏముంది, గవర్నమెంట్ మందులు.
ఏఎంసీ చైర్మన్ జంగాల శివరాంకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన market committee secretary Jagadish, vice secretary Abhilash, market సిబ్బంది.
రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం పురస్కరించుకుని ఏఎంసీ చైర్మన్ జంగాల శివరాంకు Madanapalle market committee secretary Jagadish, vice secretary Abhilash, market సిబ్బంది శుభాకాంక్షలు తెలియజేశారు. ఏఎంసీ చైర్మన్ జంగాల శివరాం స్వగృహానికి వెళ్లి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా దుస్సాలువతో సన్మానించి పూల బొకే అందించి శుభాకాంక్షలు తెలియజేసి చైర్మన్ జంగాల శివరాంతో కేక్ కట్ చేయించారు. నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ సిబ్బంది పాల్గొన్నారు.
మదనపల్లి జిల్లాగా ప్రకటించాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్ ను కలిసి వినతి పత్రం అందజేసిన సిపిఐ నాయకులు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు కృష్ణప్ప, సాంబశివ, మురళి మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా మదనపల్లి ప్రజల ఆకాంక్ష మదనపల్లి జిల్లా అని, మదనపల్లిని జిల్లాగా చేస్తామని మదనపల్లి ప్రజలకు హామీ ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి నేడు మాట తప్పుతున్నారని అన్నారు.
ఎంతో చారిత్రక నేపథ్యం కలిగిన మదనపల్లిని జిల్లాగా ప్రకటించకపోగా గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన అన్నమయ్య జిల్లాను కొనసాగిస్తూ జిల్లా కేంద్రంగా మదనపల్లిని మార్చానని, భవిష్యత్తులో మదనపల్లి జిల్లా కేంద్రం ఉంటుందో ఊడుతుందో తెలియని అయోమయం పరిస్థితిలో ప్రజలు ఉన్నారని అన్నారు. పాలకుల రాజకీయ ప్రయోజనాల కోసం మదనపల్లి పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం నుండి నేటి వరకు దగా పడుతూనే ఉందని అన్నారు. రేపు ప్రభుత్వం మారితే మదనపల్లి జిల్లా కేంద్రంగా ఉంటుందని గ్యారంటీ కూడా లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అటు అన్నమయ్య చరిత్రను ఇటు మదనపల్లి చరిత్రను రెండింటిని అవమానిస్తూ రెండు ప్రాంతాలకు సమన్యాయం చేస్తుందన్నారు. మదనపల్లి ప్రజల ఆకాంక్ష మదనపల్లి జిల్లా అని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని, మదనపల్లిని జిల్లా కేంద్రంగా మదనపల్లి పేరుతో జిల్లాను ప్రకటించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం పునరాలోచన చేసి మదనపల్లి జిల్లాగా ప్రకటించకపోతే ఈ ప్రాంతంలో ప్రజా పోరాటం ప్రారంభిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు అంజీ, వెంకటరమణ, గజపతి తదితరులు పాల్గొన్నారు.
అందులో మదనపల్లి, మార్కాపురం, రంపచోడవరం ఈ మూడు జిల్లాలతో కలిపి ఇరవై తొమ్మిది జిల్లాల్ని ఇర చేస్తాము ఈ రాష్ట్రంలో అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ వీళ్ళ రాజకీయ కుట్రల కోసం ఈరోజు మదనపల్లికి పూర్తిగా అన్యాయం చేశారు. మదనపల్లి జిల్లాని చేయలేదు, పాత అన్నమయ్య జిల్లాని తీసుకొచ్చి మదనపల్లి హెడ్ క్వార్టర్గా పెట్టామంటున్నారు.
మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. గతంలో అన్నమయ్య జిల్లా ఇరవై ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలను అందులో భాగంగానే అన్నమయ్య జిల్లా కూడా చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అదే జిల్లాను ఈ రోజు తీసుకొచ్చి మదనపల్లికి అన్నమయ్య జిల్లాని బోర్డు మార్చారు. మరి ఈ రోజు నెక్స్ట్ మీ ప్రభుత్వం ఏమన్నా శాశ్వతంగా ఉంటుందా? మీ ప్రభుత్వం పోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీరు మార్చినటువంటి హెడ్ క్వార్టర్ను జగన్మోహన్ రెడ్డి గారు మార్చరని గ్యారంటీ చంద్రబాబు నాయుడు గారు ఇస్తారా, లేక లోకేష్ బాబు గారు ఇస్తారా, లేదా పవన్ కళ్యాణ్ గారు ఇస్తారో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క మదనపల్లి చరిత్రని అవమానిస్తుంది ఇక్కడ తెలుగుదేశం పార్టీ.
మదనపల్లికి సంబంధించి గత వైసీపీ ప్రభుత్వం అన్యాయం చేసిందని, మదనపల్లిని జిల్లాగా ప్రకటిస్తామని, అందులో పుంగనూరు, తంబాలపల్లి, పీలేరు, మదనపల్లి ఈ నాలుగు నియోజకవర్గాలతో మదనపల్లిని జిల్లాగా ప్రకటిస్తానం ప్రకటిస్తామని పోయిన నెల ఇరవై ఎనిమిదవ తేదీన నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది. ఈ నాలుగు నియోజకవర్గాలతో ఇరవై ఒక మండలంతో జిల్లా రూపాంతరం చెందుతుంది మదనపల్లి జిల్లాని. ఉన్నట్టుండి మరి ఏం జరిగిందో ఏమో కానీ రాయచోటిని
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.